హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కాటుక గురించి అడుగుతున్నారు. కాటుక గురించి ఫార్ములా తీసుకొస్తాను. ఈ కంటి చూపు, ఈ కాటుక తయారు చేసుకునే దానివల్ల కళ్ళకు, ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా దీన్ని వాడుకోవచ్చు. ఈ కళ్ళకు కాటుక పెట్టుకునే దానివల్ల అమిత చల్లదనం కలిగి కళ్ళు నిర్మలమై కలువరేఖల్లా మనోహరవంతమవుతాయి. అంతేకాక కళ్ళ నుండి వేడి ఆవిర్లు రావడం, కంటి చూపు మందగించడం, కళ్ళల్లో మంట పుట్టడం, కళ్ళు ఎర్రగా మారడం, కంట కంటి సమస్యలన్నీ కూడా దీనివల్ల నివారించబడతాయి. ఓకే, దీనికి ఏం కావాలంటే కావాల్సింది ఆముదము నూనె, ఆవు నెయ్యి, రాగి పళ్ళెము, ఆవు పిడకలు. నాలుగు ఐటమ్స్ కావాలి. ఆముదము, ఆవు నెయ్యి, ఆవు పిడకలు, రాగి పళ్ళెము, ఒక మట్టి మూకుడు కావాలి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే తయారు చేసే విధానం. ముందుగా ఆవు నెయ్యి, వంటాముదమును సమభాగాలుగా తీసుకొని ఆవు పిడకలు కాల్చి బూడిద చేసుకోవాలి. ముందు సమభాగాలు తీసి పక్కన పెట్టుకొని ఆవు పిడకలు కాల్చి బూడిద చేసుకోవాలి. దీనిలో ఒక మూడు ఇటుకలు తీసుకోండి. దాని మీద మట్టి మూకుడు పెట్టండి. కింద మూడు ఇటుకలు తీసుకొని కింద మట్టి మూకుడు పెట్టండి. దాంట్లో పిడకలు వెలిగించి బూడిద చేశారు కదా, దీంట్లో ఏం చేయాలంటే మీరు ఆవు నెయ్యి ఆముదం పెట్టాను కదా, అది మీరు దాంట్లో కలపాలి. కొద్దిగా పీల్చుకుంటుంది, మట్టి మూకుడు ఉంటుంది కదా, ఇది పీల్చుకుంటుంది. దానిలో ఒత్తి వెలిగించాలి. ఒత్తి పెట్టి పైన రాగి పళ్ళెం పెట్టాలి. కింద దీపం పెట్టారు, దీంట్లో పెట్టేసి ఇటుకలు మూడు ఇటుకలు గాలి లేకుండా పెట్టారు. పైన రాగి పళ్ళెం పెట్టారు, బాగా హైట్ ఎక్కువ లేకుండా. దీపం ఇది వెలిగించే దానివల్ల ఒత్తి రాగి పళ్ళానికి పోయి వెళ్ళి మసిలాగా నల్లగా అయిపోతుంది. ఏదైనా మనకు ఇంట్లో కూడా మనం దీపం పెడుతుంటాం, పైన తగిలేవుతుంది, నల్లగా అయిపోతుంటుంది. ఈ రాగి పళ్ళెం పెట్టే దానివల్ల నల్లగా తయారవుతుంది. దాన్ని బాగా పూర్తిగా మంట ఆరిపోయేంత దాకా వరకు చేసేయాలి. దాన్ని ఏం చేయాలంటే ఒక చాకు లాంటిది తీసుకొని పైదంతా తీసేస్తే మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఆ పైన పేరుకున్న బూడిదను, మసి మసి అనుకోండి, బూడిద కాదు సారీ, మసి ఏదైతే ఉన్నదో పైది అది సేకరించుకొని దాంట్లో ఆవు నెయ్యి కలిపి ఒకటి రెండు గ్రాములు భీమసేన కర్పూరం అంటే పచ్చ కర్పూరం కలిపి బాగా చేస్తే అది కాటుకలాగా తయారవుతుంది. దాన్ని నిల్వ చేసుకొని పెట్టుకోవాలి. అంతే సింపుల్. ఒక డబ్బా ఒక చిన్న బాటిల్లో పెట్టుకోండి. ఇదే కాటుక తయారు చేసే విధానం. కొద్దిగా కష్టం అనిపిస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కూడా మీకు ఏముండవు. చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.